Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు eighteenth June two thousand twenty ఫోర్కి సంబంధించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని అయితే మనం ఒకసారి చూసుకుందాం. సో ప్రతి సంవత్సరం జూన్ పదిహేడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణ మరియు కరువును ఎదుర్కోవడానికి ప్రపంచ దినోత్సవం జరుపుకుంటారు. చూసుకోండి, ప్రతి సంవత్సరం జూన్ పదిహేడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఎడారీకరణ మరియు కరువును ఎదుర్కోవడానికి ప్రపంచ దినోత్సవం అనేది జరుపుకుంటారు. సో ప్రపంచ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? పద్దెనిమిది జూన్ రె ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది జూన్ నెలలో జరుపుకుంటారు. అయితే ఎందుకు జరుపుకుంటారు అంటే ఎడారీకరణ మరియు కరువును ఎదుర్కోవడానికి జరుపుకుంటారు. ఓకే, నెక్స్ట్ హిందీ రచయిత గౌరవ్ పాండేకి సాహిత్య అకాడమీ యువ పురస్కార్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రదానం చేయబడుతుంది. హిందీ రచయిత ఎవరు? గౌరవ్ పాండేకి ఏ అవ అవార్డు వస్తుంది అంటే సాహిత్య అకాడమీ యువ పురస్కార్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ప్రదానం చేయబడుతుంది. ఈ యొక్క సాహిత్య అకాడమీ యువ పురస్కార్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎవరికి ప్రజెంట్ చేయబడుతుంది అంటే గౌరవ్ పాండేకి. ఈయన ఏ రచయిత అంటే హిందీ రచయిత. ఓకే, నెక్స్ట్ ప్రపంచంలో టాప్ టెన్ పాఠశాలల్లో మధ్యప్రదేశ్ యొక్క రెండు సీఎం రైజ్ పాఠశాలలు ఎంపిక చేయబడ్డాయి. చూడండి, ప్రపంచంలోనే టాప్ పది పాఠశాలల్లో మధ్యప్రదేశ్కి సంబంధించిన రెండు సీఎం రైజ్ పాఠశాలలు అయితే ఎంపిక చేయబడ్డాయి. ఏ రాష్ట్రానికి సంబంధించిన పాఠశాలలు అంటే మధ్యప్రదేశ్కి సంబంధించిన పాఠశాలలు ఎన్ని అంటే రెండు ఎంపిక చేయబడ్డాయి. మొత్తం ప్రపంచంలోనే టాప్ టెన్ పాఠశాలల్లో రెండు మధ్యప్రదేశ్కి గాను సంబంధించినవి. Next U S India strategic partnership forum యొక్క ఏడవ వార్షిక లీడర్షిప్ సమ్మిట్ వాషింగ్టన్లో ప్రారంభమవుతుంది. U S India strategic partnership forum యొక్క ఏడవ వార్షిక లీడర్షిప్ ఎక్కడ ప్రారంభమవుతుంది? వాషింగ్టన్లో ప్రారంభమవుతుంది. ఏంటి ప్రారంభమవుతుంది? U S India strategic partnership forum యొక్క ఏడవ వార్షిక లీడర్షిప్ అనేది వాషింగ్టన్లో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ భారత వైమానిక దళ బృందం air size red flag two thousand twenty ఫోర్లో విజయవంతంగా పాల్గొంది. చూడండి, భారత వైమానిక దళ బృందం air size red flag two thousand twenty ఫోర్లో విజయవంతంగా పాల్గొంది. నెక్స్ట్ భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధంఖర్ పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో కొత్తగా నిర్మించిన ప్రేరణా స్థల్ని ప్రారంభించారు. ఎవరండి? భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధంఖర్ పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో కొత్తగా నిర్మించిన ప్రేరణా స్థల్ని ప్రారంభించారు. ఓకే, నెక్స్ట్ భారతదేశం మరియు కంబోడియాల మధ్య మొదటి ప్రత్యక్ష అంతర్జాతీయ విమాన సర్వీస్ అనేది ప్రారంభ ప్రారంభించబడింది. భారతదేశం మరియు కంబోడియాల మధ్య ఎక్కడెక్కడ? భారతదేశం మరియు కంబోడియాల మధ్య మొదటి ప్రత్యక్ష అంతర్జాతీయ విమాన సర్వీస్ అయితే ప్రారంభించబడింది. మొదటి ప్రత్యక్ష అంతర్జాతీయ విమాన సర్వీస్ ఎక్కడ ప్రారంభించబడింది అంటే భారతదేశం మరియు కంబోడియాల మధ్య. నెక్స్ట్ భారత ఆఫ్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ తన ఆత్మకథ I have the streets. Ravichandran Ashwin యొక్క ఆత్మకథ ఏంటమ్మా? I have the streets. అయితే భారత భారత ఆఫ్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ తన యొక్క ఆత్మకథ అయినటువంటి I have the streets a కుట్టి క్రికెట్ స్టోరీని విడుదల చేశారు. అర్థమైందా? ఈయన తన ఆత్మకథ I have the streets కుట్టి క్రికెట్ స్టోరీని అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరు అంటే రవిచంద్రన్ అశ్విన్. తన యొక్క ఆత్మకథ ఏది అంటే I have the streets. Okay, next ఈయన ఎవరు అంటే భారత ఆఫ్ స్పిన్నర్ ఎవరు అంటే Ravichandran Ashwin. Next central board of పరోక్ష పన్నులు మరియు కస్టమ్స్ భారతీయ కస్టమ్స్ పేరుతో జరిగిన మోసానికి వ్యతిరేకంగా ప్రచారాన్ని ప్రారంభించింది. భారతీయ కస్టమ్స్ పేరుతో జరిగిన మోసానికి వ్యతిరేకంగా ప్రచారాన్ని ఏది ప్రారంభించింది అంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ పరోక్ష పన్నులు మరియు కస్టమ్స్. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ పరోక్ష పన్నులు మరియు భారతీయ కస్టమ్స్ అనేది భారతీయ కస్టమ్స్ పేరుతో జరిగే మోసానికి వ్యతిరేకంగా ప్రచారాన్ని ప్రారంభించింది. నెక్స్ట్ ఇంగ్లీష్ వర్షన్లో మనం ఒకసారి చూసుకున్నట్లయితే eighteenth June two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ మనం ఈ విధంగా అయితే చూసుకున్నాం. ప్రతిరోజు current affairs and G K videos follow అవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో చాలా వరకు నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మనకి టెలిగ్రామ్ ఛానల్స్లో పీడిఎఫ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.